M news కి స్వాగతం. మే పదమూడో తేదీన జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో కేంద్ర రాష్ట్రాల్లో NDA కూటమి అధికారంలోకి రావడం ఖాయమని అమలాపురం పార్లమెంట్ MP అభ్యర్థి హరీష్ మాధుర్, రామచంద్రాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ ధీమా వ్యక్తం చేశారు.
సాయం చేస్తాడు. అలాంటి ఏం చేయాలంటే నేను అతని గురించి రెండు నెలల నుంచి ఎంక్వైరీ చేశా. మనకి కాదా వెంకటరమణ సుభాష్ అనేది ఇక్కడ పెద్దలు నన్ను అడిగారు, ఏంటి మీ సలహా అని. అంటే ఒకటి లోకలు, ఒకటి నాన్ లోకలు అయినా కాదా వెంకటరమణ లేటెస్ట్ గత రెండు నెలల నుంచి నేనే స్వయంగా చాలా అడిగాను టికెట్ ఇస్తానని. నేను అతను వ్యాపారం ఇచ్చా, నేను రాలేదని చెప్పాడు. అలాగే సుభాష్ సర్వీస్లో ఆల్రెడీ ఉన్నాడు ముందు. కాబట్టి మన అమలాపురం అంటే మన పార్లమెంటే, మనతో ఎక్కడ దూరం కాదు కదా, అవుట్ ఆఫ్ కాన్స్టిట్యున్సీ కాదు. అక్కడ గోదావరి దాటి ఇటు గోదావరి, మనం ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం, వాళ్ళు ఎక్కడ రావటం కాదు, మనం అమలాపురం వెళ్తున్నాం. కాబట్టి దయచేసి ఎవరైనా అలాంటి మాటలు మాట్లాడితే దాన్ని తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది. మన అదృష్టం ఇవాళ మన సుభాష్ వచ్చారు అంటే ఇన్ని సంవత్సరాల చరిత్రలో ఈవేళ టైము డేటు రాసుకోండి. ఇన్ని సంవత్సరాల చరిత్ర రామచంద్రపురం నియోజకవర్గం ఎంత హీనాతిహీనమైన బతుకు బతికిందో రాబోయే రోజుల్లో ఈ జిల్లాని రాష్ట్రాన్ని ఏలేని ఏకైక నియోజకవర్గంగా తయారవబోతుందని చెప్పి వీళ్ళ వాళ్ళ పర్మిషన్ లేకుండా వాళ్ళ తరపు నుంచి వాగ్దానం చేస్తున్నారు. ఎప్పుడైనా ఎక్కడైనా ఎలాగైనా మాకు ఈ సమస్య ఉంది అంటే నేనున్నానని చెప్పే వ్యక్తులేను హరీష్. కానీ సుభాష్ సుభాష్ ఇంకా స్పీడు, ఇంకా హరీష్ ఇంకా నెమ్మది మెత్తన. కానీ అతను ఎంపీగా అతని డ్యూటీస్ ఇంకా శ్రీనుబాబు చెప్పాడు చాలా ఉన్నాయి. వాళ్ళ నాన్నగారు అవి ఉండుంటే ఇంకో సంవత్సరం భగవంతుడు నాకు ఆశిస్తే అయిపోను. ఆ కోటి పిలిచి మేము అవసరం అమర్నేరా చేస్తాం, మా హరీష్ చేయకపోతే. కాబట్టి మా సుభాష్ అందరం కూడా కలిసి రాబోయే రోజులు మీ అందరికీ పూర్తి పూర్తి మద్దతు.
ఒక్కరికి తెలుసు. మన నియోజకవర్గంలోని ఎక్కడ కూడా అభివృద్ధి జరగలేదని ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు సంక్షేమం అంటున్నాడు, ఒక్క చేత్తో ఇచ్చి ఇంకో చేత్తో లాక్కుంటున్నాడని ప్రతి ఒక్కరికి తెలుసు. ఇంకా ఆ విషయాలు మిమ్మల్ని కోరేది ఏంటంటే ప్రతి ఇంటికి మీరు తీసుకెళ్ళాలి. ప్రతి ఇంటి మీ గ్రామంలో ఉన్న బాధ్యత మీరు తీసుకుని ప్రతి ఇంట్లోని కూడా తెలియచేయాలి. ఎందుకంటే ప్రజల్ని ఇంకా మబ్బులో పెడుతున్నాడు. మీరు ఇప్పుడు చూస్తే గత ఐదు ఆరు నెలల నుంచి మెండి కొత్త కొత్త రాజకీయం ప్రారంభం. ఈరోజు పెన్షన్ పెన్షన్ ప్రతి ఇంటికి ఎందుకు ఇవ్వట్లేదంటే చంద్రబాబు నాయుడు గారు ఆపారంట. ఈయన మధ్య మధ్యలో మర్చిపోతున్నాడు, ఈయన ముఖ్యమంత్రి అని.
జగన్మోహన్ రెడ్డి మర్చిపోతున్నాడు. ఎందుకంటే నేను ముఖ్యమంత్రి కదా, ఈరోజు ఈరోజు వాలంటీర్స్ ఇవ్వకపోతే నేను సచివాలయం స్టాఫ్ అన్న వాడచ్చు, లేకపోతే నేను ఇంకో నేను చాలామంది టీచర్స్ అన్న వాడచ్చు. ఇవన్నీ మర్చిపోయి ఈరోజు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆపారంట. ఏంటి ఆ లాజిక్? ఈరోజు మాయమాటలు మెండి కొత్తగా చేశారు. కోడి కత్తి డ్రామా టూ ఇప్పుడు మెండి ప్రారంభించారు. ఈరోజు రాళ్ళు దాడి జరిగిందంట, అది కూడా చంద్రబాబు నాయుడు గారు చేశారంట. అయ్యా, మీ దగ్గర ఒక సిబిఐ సిఐడి ఉంది, ఇంటెలిజెన్స్ ఉంది, ఇవి ఇన్ని ఉండే తర్వాత కూడా మీకు అంత సెక్యూరిటీ, సీఎం సెక్యూరిటీ ఉన్న తర్వాత కూడా మీ మీద రాళ్ళు దాడి ఎలా జరుగుతుంది అనేది నేను అడుగుతున్నా. ఈరోజు అది కావాలని చేయించుకొని మండి ప్రజల్లో ఇంకో డ్రామా చేసి ఈరోజు మండి ప్రజల నుంచి మండి మాయ మండి ఓట్లు వేయించుకుందామని ఒక సింపతి గురించి మండి ఇది ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే వీళ్ళందరికీ ఒకటే తెలుస్తుంది, చంద్రబాబు నాయుడు గారు అయినా సరే, చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కలిపి పెట్టిన బహిరంగ సభలు ఏ విధంగా ప్రజలు వస్తున్నారో అది తట్టుకోలేక ఆయన చేస్తున్న బస్సు యాత్రలోని కనీసం వాళ్ళు అయినా కూడా వాళ్ళు తాగా మెంబర్ సొసైటీ బస్ అయినా పంపించిన పరిస్థితి. ఇవన్నీ తట్టుకోవాలి ఈ రోజు రాజకీయాలు.
అలాగే సీనియర్ కూడా జూనియరే, కాకపోతే thirty years thirty five years ఆయనకి ఈ చుట్టుపక్కల పరిచయాలు ఇవి ఉండటం వల్ల ఆయన ఒక రకంగా జూనియర్ సీనియర్ అనవచ్చు. మరి అలాగే నేను చాలా అదృష్టవంతుడు, ఎందుకంటే ఏదైతే పార్టీలో జాయిన్ అయిన తర్వాత ఈ సీటు ప్రకటించిన తర్వాత ఒక ఇంత భయం వేసేది, పార్టీ కార్యకర్తలు లేరేమో. ఎందుకంటే ఏదైతే పార్టీ నడిపేవారో వాళ్ళందరూ కూడా ఒక పక్కకు వచ్చి ఫ్యాన్ గుర్తుకు వెళ్ళిపోవటం, కార్యకర్తలందరూ కూడా మరి స్థానిక సంస్థల స్థానిక సంస్థల ఎలక్షన్స్లో మరి అటు వెళ్ళిపోవటం, ఫ్యాన్ వైపు వెళ్ళిపోవటం, అసలు కేడర్ ఎంతవరకు ఉంది, ఎంతవరకు సహ సహకరిస్తుందని భయం వేసింది. అందరూ కూడా ఎక్కడ వాళ్ళు మళ్ళీ తిరిగి అక్కడ రావడం జరిగింది. సుమారు పదిహేను మంది సర్పంచులు కానీ, ఎనిమిది మంది ఎంపీటీసీలు కానీ, అలాగే మెంబర్స్ కానీ చాలామంది తిరిగి మళ్ళీ తమ గూటికి వచ్చేసారు తెలుగుదేశంలోకి. ఎవ్వరు కూడా పార్టీ మారలేదు, నిశ్శబ్దంగా అయితే ఉన్నారు కానీ పార్టీ ఓన్లీ థర్టీ పర్సెంట్ మారారు. ఏదైతే థర్టీ పర్సెంట్ మారారో మళ్ళీ వెనక్కి వచ్చేసారు రెట్టింపు. అదేవిధంగా కార్యకర్తలందరూ కూడా చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉన్నారు. రెండవది, నేను టికెట్ ఆశిస్తున్నప్పుడు ఆశావాహులు ఆరుగురు ఏడుగురు ఉన్నప్పటికీ అందరూ కూడా ఈ రోజు రేవు సీన్ గారు కానీ, శేఖర్ గారు కానీ అందరూ కూడా నాకు బలాన్ని చేకూరుస్తూ నాకన్నా ఎక్కువ కష్టపడతా ఉన్నారు. మరి వచ్చిన ప్రాబ్లం వల్ల ఏంటంటే ఇంటిమేషన్లు, ఆ ఇంటిమేషన్ సరిగ్గా ఉండకపోవటం వల్ల ఏదైతే గతంలో ఉన్న ఈ కేడర్ యొక్క ఇన్ఫర్మేషన్ అవన్నీ సకాలంలో నాకు అందకపోవటం వల్ల ఏదేమైనప్పటికీ నిన్నటి మొన్నటి వరకు కూడా ఇంటిమేషన్లు సరిగ్గా లేవు. అయినప్పటికీ నేను వింటా ఉన్నాను, ఒక ఇద్దరు వ్యక్తులు పేర్లు అనవసరం కానీ సార్ సహకరించండి అని అడిగితే, ఏ నా పార్టీ నా పార్టీ నేను సహకరించమని అడిగితే నేను చేసుకుంటాను అన్నాడు. మరి ఈ రోజున పిలుపు పిలుపు అందలేదని చెప్పి పిలుపు అందలేదని ఇంట్లో కూర్చున్నారు. నాకు ఇదేంటో అర్థం కావట్లేదు. ఏదేమన్నప్పటికీ అందరూ కూడా అందినా అందకపోయినా నేను ఈ మధ్యన వచ్చాను కాబట్టి ఇంటిమేషన్స్ అనేవి అందట్లేదు కాబట్టి ఆ బాధ్యత మరి రేవ్ సింగ్ గారు కూడా తీసుకున్నారు. అవన్నీ నేను కరెక్ట్ చేస్తాను, కంగారు పడకు, నువ్వు దండం పెట్టుకుని ఏదైతే ఈ నియోజకవర్గంలో అందులో తిరుగు, మిగతా అన్ని నేను చూసుకుంటానని చెప్పడం జరిగింది. దానికి నా ప్రత్యేక ధన్యవాదాలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.